ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో, అట్లాగే మండల కేంద్రాలలో నిరసన వ్యక్తం చేయాలని చెప్పేసి మా రాష్ట్ర కమిటీ పిలుపునియడం జరిగింది సిఐటియు ఆధ్వర్యంలో. ఎందుకంటే మాది నిన్న ఆశా వర్కర్లది చలో హైదరాబాద్ ఉండే. మాకు 18,000 ఫిక్స్డ్ వేతనము ఈ బడ్జెట్ సమావేశాల సందర్భంగా, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా మాకు 18,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము చలో హైదరాబాద్ పెట్టుకున్నప్పుడు ఈ గవర్నమెంటు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆశాలను ఈ చలో హైదరాబాద్ సక్సెస్ కావద్దని, విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి ఈ పోలీసులను మాపైకి ఉసిగొల్పింది. 2 రోజుల నుంచి ఒక రోజు ముందే మమ్మల్ని ఆశా వర్కర్లందరినీ అరెస్టులు చేయడము, మా ఇండ్ల వద్దకు వచ్చి మా పిల్లల్ని, మా భర్తల్ని ఇబ్బంది పెట్టడము, మమ్మల్ని తీసుకుపోయి 2 రోజుల ముందే ఆడ స్టేషన్లో ఉంచడము, అట్లాగే ఆ నిర్బంధాన్ని, తీవ్రమైన నిర్బంధాన్ని మా పైన తీసుకొచ్చింది. ఆ నిర్బంధాన్ని అన్నింటిని తట్టుకొని హైదరాబాద్ వెళ్తున్న ఆశాలను బస్సులలో తీవ్రంగా వాళ్ళని అవమానపరుస్తూ, వాళ్ళ బ్యాగులు గుంజుకొని బ్యాగులు చెక్ చేస్తూ, అట్లాగే ఫోన్లు తీసుకొని ఫోన్లు ఓపెన్ చేయమని వాళ్ళ ఇష్టం ఉన్న రీతిగా ప్రవర్తించడం జరిగింది ఈ పోలీస్ శాఖ వాళ్ళు. ఈ పోలీసుల దౌర్జన్యాన్ని, ఆశాల పట్ల పోలీసుల దౌర్జన్యాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మా పైన ఉన్న ఈ చులకన భావాన్ని, మమ్మల్ని ఎంత ఎంత తీవ్ర నిర్బంధానికి గురి చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరిని కూడా ఖండిస్తున్నాం. నిన్న ధర్నా సందర్భంగా కోటి కమిషనరేట్ వద్ద మా ఆశా వర్కర్ని పోలీసులు తొక్కడం జరిగింది. అందరిని ఆశాలను కాళ్ళు చేతులు వంకర్లు తిప్పుకుంటూ, చేతులు కాళ్ళు వంకర్లు తిప్పుకుంటూ, గోర్లతో రక్కుతూ, గీరుతూ ఆశా వర్కర్లు అందరినీ వాళ్ళ ఇష్టమున్న రీతిగా అరెస్ట్ చేసి వ్యాన్లలో వేసుకుపోవడం జరిగింది. అక్కడ అసలు ఒక్క ఆశా వర్కర్ కూడా ఆ కమిషనరేట్ వద్దకు రావద్దనేది ప్రభుత్వం మా పైన మొండి వైఖరి తీసుకొని వచ్చింది. దానివల్ల ఆ తొక్కడం, రక్కడం ఇవన్నీ చేయడం వల్ల మా ఆశా వర్కర్ ఒక ఆమె చావు బ్రతుకులో ఉంది. నారాయణపేట జిల్లా అట్లాగే కోటకొండ పిఎస్కి సంబంధించిన జయమ్మ అనే ఆశా వర్కర్ చావు బతుకులు హాస్పిటల్లో ఉంది కాబట్టి అందుకని ఈ మొండి వైఖరిని ఇప్పటికైనా కానీ ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కూడా ఈ మొండి వైఖరిని ప్రభుత్వము ఇప్పటికైనా మానేయాలి. ఆశాల సమస్యలు తీర్చాలి. ఆశాలకు 18,000 ఫిక్స్డ్ వేతనం అసెంబ్లీలో ప్రకటించాలి. ఉద్యోగ భద్రత, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కూడా కల్పించాలని చెప్పేసి, అట్లాగే గత సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలు 50 లక్షల ఇన్సూరెన్సు, 50,000 మట్టి ఖర్చులు కూడా ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు మారెల శ్రీలత, ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి, కరీంనగర్.